నీతో నీ దేవునితో గడపని రోజంటూ ఉండకూడదు. గడపని రోజు ఉందంటే మరుసటి రోజు నీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు కూడా దేవునితో గడపడానికి సమయాన్ని కేటాయించాలి. ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడడానికి నువ్వు ఇష్టపడాలి. ప్రతిరోజు నీతో నువ్వు సమయం గడుపుకోవాలి. నీ దేవుని సన్నిధిలో కూడా నువ్వు సమయం గడపాలి. దానివల్ల నీ జీవితంలో ప్రతి విషయము కూడా అద్భుత రీతిగా మార్చబడుతుంది. నీకు కావలసినవన్నీ కూడా నీ దేవుడు దయచేసేవారుగా ఉంటారు. నీ ప్రతి విషయాన్ని పట్టించుకునేవారుగా ఉంటారు. నీ విషయంలో గొప్ప ఉద్దేశాలు ఆయన తెలియపరిచేవారుగా ఉంటారు. ప్రతిదినం ఆయనతో గడుపుట వల్ల మన జీవితంలో ఉత్సాహం వస్తుంది, బలం వస్తుంది, శక్తి వస్తుంది, విశ్వాసం వృద్ధి చేయబడుతుంది. విశ్వాసం వృద్ధి చేయబడటం ద్వారా మన జీవితంలో ప్రతి విషయము కూడా అద్భుత రీతిగా ముందుకు వెళ్తుంది. మనం ఆశీర్వదించబడతాం, మనం దీవించబడతాం. గడపని రోజంటూ ఉండకూడదు. దేవునికి సమయం ఇవ్వని రోజు ఉండకూడదు. ప్రతిరోజు దేవునికి సమయం మనం కేటాయిస్తూ ఉండాలి. కేటాయించటం వల్ల మన జీవితాల్లో దేవుడు అద్భుతకరమైన కార్యములను చేసేవారుగా ఉంటారు.